రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన వెంటనే టికెట్ల లొల్లి అనేది శురువైందని చెప్పవచ్చు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిన్న సీనియర్ నాయకుడు పాలెపు రాజేంద్ర ప్రసాద్ తన జడ్పీటీసీ టికెట్ కావాలని చెప్పేసి జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావుని నిలదీయగా తన ఇద్దరి మధ్య పలు వాగ్వాదం చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాన్ని పాలెపు రాజేంద్ర ప్రసాద్ మన వద్ద ఉన్నారు, తన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న నోటిఫికేషన్ స్థానిక సంస్థలు రిలీజ్ అయింది, మీరు మీకు వచ్చిన అనుకూలంగా రిజర్వేషన్ బట్టి ఉంది జగిత్యాల రూరల్ జడ్పీటీసీ అభ్యర్థులకు, కానీ మీరు టికెట్ కోసం వెళ్ళారు, ఏం జరిగింది అసలు? ఆ గొడవ అనేది ఎందుకు జరిగింది?
ముందస్తుగా నేను మెట్పల్లికే, జిల్లా అధ్యక్షుని సొంత గ్రామమైన మెట్పల్లికే వెళ్ళి మరి నా జిల్లా ఏదైతే రూరల్ మండలం జగిత్యాల ఉన్నదో అది ఓసీలకు కేటాయించబడింది, జనరల్ సీట్ అయింది కనుక మరి పార్టీలో the most సీనియర్ను నేనున్నా, మరి నాకు కేటాయించాలి అని చెప్పేసి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకు ఫోన్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా వాళ్ళ పిఏ లిఫ్ట్ చేసి, సార్ ప్రెస్ మీట్కి వస్తున్నారు, మీరు ప్రెస్ మీట్కి రండి అని చెప్పేసి తనంతట తానుగా చెప్తేనే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రెస్ మీట్ అయిపోయింది. ప్రెస్ మీట్లో కామ్గానే కూర్చొని ఉన్నాం. ప్రెస్ మీట్ అంతా అయిపోయిన తర్వాత నిన్ను ఎవరు రమ్మన్నారు అని చెప్పేసి మొట్టమొదలే దుర్భాషలు ఆడుతూ స్టార్ట్ చేసినాడు. స్టార్ట్ చేస్తే ఎవరు రమ్మనడం ఏంటి, నేను మీకు ఫోన్ చేస్తేనే మీరే రమ్మన్నారు కదా, మరి మీరు రమ్మంటేనే మేము వచ్చినాం, అయినా మరి పార్టీ ఆఫీస్ ఇది, మరి మేము కార్యకర్తలను రాకుంటే ఎవడొస్తారు అని చెప్పేసి మేము అనడం జరిగింది. మరి ఈ క్రమంలో తనంతట తానుగా ఒక అంత వయసులో అంత వయసులో అంత పెద్ద మనిషి విచక్షణ కోల్పోయి నానా దుర్భాషలు ఆడుతూ, అది వినడానికి కూడా అసహ్యంగా ఉంది, అసంటి దుర్భాషలు ఆడుతూ దర్వాజాలు బంద్ చేసి సంగతి ఏందో చూద్దామని చెప్పి ఆ పూర్తి స్థాయిలో భౌతిక దాడి చేద్దామన్నటువంటి ఆలోచన ఆ పెద్ద మనిషికి మరి ఉన్నది. మరి మరి ఆయన కూడా టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే, కానీ నా రాజకీయ జీవితమే టీఆర్ఎస్ నుంచి స్టార్ట్ అయింది. నేను ఏ పార్టీ తిరిగి రాలే. ఆనాడు నా వయసు ట్వంటీ టూ ఇయర్స్. మరి ఒక సామాన్య కార్యకర్త రెండు వేల నాలుగులో పోలింగ్ ఏజెంట్గా నా యొక్క జీవితం చాలైంది టీఆర్ఎస్లో. మరి ఇవాళ ఇరవై మూడేళ్ళ తర్వాత మా పరిస్థితి ఏంది అని అంటే, మరి ఆనాడు కేసీఆర్ ఏ పిలిపిస్తే దానికి ప్రతి ఒక్క దానికి వంట వార్పు కానీ, ఆ రోజు కేసీఆర్ గారిని అరెస్ట్ చేసే రోజు రాత్రి మేము ఆనాడు తెలంగాణ భవన్లో ఉన్నాం. జగిత్యాల నియోజకవర్గం నుంచి ఆనాడు మాకు ఇన్ఛార్జ్గా జితేందర్రావు గారు అని ఉండే, వారి వెంట మేము అందరం అనుచరగణం వెళ్ళి వారిని అరెస్ట్ చేసిన క్రమంలో ధర్నాలు, రాస్తారోకోలు ఎన్నో చేస్తూ వచ్చినాం. మరి ఇవాళ మా పరిస్థితి ఏంది అని చెప్పి అడిగితే నడి చౌరస్తాలో మమ్మల్ని ఉద్యమకారులా మీరు అని చెప్పి అవహేళన చేస్తున్నాడు. మరి మరి ఈ రకంగా అవహేళన చేస్తే మిగిలింది ఇప్పటికి కరెక్ట్గా చెప్పాలంటే ఇద్దరము ముగ్గురమే. అసలు ఉద్యమకారులు ఇప్పుడు పార్టీలో లేరు.
మరి ఆ రకంగా కొత్తగా వచ్చిన వాళ్ళనే మేము దగ్గర తీస్తాము అని అనుకుంటే మరి ఆనాడు కేసీఆర్ వెంట ఉన్నటువంటి మా యొక్క నికార్సైనటువంటి టీఆర్ఎస్ కార్యకర్తల పరిస్థితి ఏంది?
అంటే మీరు కవిత ఫ్లెక్సీ చింపడము, అదేవిధంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వైపు తనతో తిరగడము, ఇలాంటి చేయడం వల్లనే నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగిందని చెప్పేసి జిల్లా అధ్యక్షులు అంటున్నారు. మీరేమంటారు దీన్ని?
మొట్టమొదటగా చెప్పాలంటే పార్టీ ఆ రోజు జిల్లా పార్టీలో ఫ్లెక్సీ చింపడం అంటే కవిత గారు ఏదైతే మాటలు అన్నారో టీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి అన్నారో దానికి మేము హర్ట్ అయ్యి, అమ్మ మీరు ఒక్కరే కాదు, మీరు ఇంట్లో డాటర్, మేము పార్టీకి వచ్చేసరికి అరవై లక్షల మంది కొడుకులు ఉన్నారు, ఆయనకు బిడ్డలు ఉన్నారు, ఈ అరవై లక్షల మంది పిల్లలే కేసీఆర్ గారి కుటుంబం, ఎంత మట్టుకు మీ ఇంట్లో మట్టుకే కుటుంబం అది అని చెప్పి ఈ ఉద్దేశంతో మేము ఆనాడు ఆనాడు ఫ్లెక్సీ ఇవ్వడం జరిగింది, అంతే తప్ప వేరే ఏం లేదు. మరి దాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని అది మంచా చెడా అనుకుంటే అది వాళ్ళకే వదిలేస్తున్నాం. ఎందుకు అనంటే మరి ఆనాడు ఎంపీగా ఉన్నారు కనుక వారికి టీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది కనుక వారిని ఆదరించినాం. అప్పుడు ఇవాళ ఎప్పుడైతే నేను టీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోతున్నా, తిట్టి వెళ్ళిపోతున్నా అన్నప్పుడు ఖచ్చితంగా ఒక నికార్సైన కార్యకర్తగా ఎవరు రియాక్ట్ అయినా కాకుండా మేము రియాక్ట్ అవుతాం. ఎందుకంటే మరి మేము జెండా మోసిన టైంలో ఇక్కడ గద్దెలు కట్టేటప్పుడు ఆ జెండా గద్దెలు కట్టి బొంగులు పెట్టి జెండాలు ఎక్కించే టైంలో నా పేరే ఏ రకంగా పడిపోయింది అని అంటే మీరు ఇప్పుడు కొట్టిన ఫోన్లో టీఆర్ఎస్ రాజు అని వస్తుంది నా ట్రూ కాలర్లో, మీరు దయచేసి చూడొచ్చు, నా నెంబర్ ఇస్తా, నా నెంబర్ కొట్టండి, మీకు టీఆర్ఎస్ రాజు ఎంపీపీ అనే వస్తుంది తప్ప, అంటే కేసీఆర్ గారు పెట్టిన పార్టీకి దాంట్లో పనిచేసే ఏదైతే మేము నికార్సైన కార్యకర్తలం ఉన్నామో వారికి జనం పెట్టుకున్న పేరు అది, జనం మాకు ఆ బిరుదు ఇచ్చిర్రు.
అంటే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేతోనే సన్నిహితంగా ఉండి తిరుగుతున్నావు కాబట్టి కూడా అని చెప్పేసి సస్పెండ్ చేయడానికి ఏదో ప్రధాన కారణం అని చెప్పి చెప్తున్నారు. మీరు వాస్తవానికి ఎమ్మెల్యే సంజయ్ కుమార్తోనే ఉన్నారా లేకపోతే బీఆర్ఎస్తోనే ఉన్నారా?
ఇప్పుడు గతంలో కేటీఆర్ గారు సభ పెట్టిండ్రు, ఎప్పుడైతే స్థానిక ఎమ్మెల్యే గారు పార్టీ మారినరో మా పార్టీ మారిన వెంటనే ఒక వారం రోజులకే మీటింగ్ పెట్టడం జరిగింది. వారే అన్నారు ఏమని, ఆయన గెలిచింది మన ఓట్లతోటి, మనం ఓట్లేస్తే ఎమ్మెల్యే అయిండు, బరాబర్ ఐదేండ్లు పని తీసుకోండి ఆయన దగ్గర, మళ్ళీ ఇరవై ఎనిమిది నాటికి మళ్ళీ మన క్యాండిడేట్ని మనం గెలిపించుకుందాం, దీంట్లో ఏం తప్పు లేదు, బరాబర్ నిల్చుని పెట్టి పని తీసుకున్నాడు అని చెప్పి వారే అన్నారు. మరి అన్నప్పుడు ఇవాళ ఓట్లేసినాం, ఇవాళ పొలాస ఆయనకు ప్రస్తుత ఎమ్మెల్యే గారికి జగిత్యాల మండలంలో సెకండ్ లీడు, స్వారి స్వగ్రామమైన అంతర్గాం తర్వాత ఆ రేంజ్లో లీడ్ ఇచ్చిన ఊరేదని ఉన్నది అని అంటే అది మా పొలాస గ్రామం. అందులో నాలుగు వందల లీడ్ ఇచ్చినాం, ప్రతి ఎలక్షన్ టీఆర్ఎస్ లీడే ఇచ్చినాం. మరి అప్పుడు నా నా కార్యకర్త ఖచ్చితంగా నేను పని తీసుకోవాల్సిందే ఆయన దగ్గర.
అంటే సంవత్సరం కాలం నుంచి బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉన్నావు, ఇప్పుడు ఎన్నికల సమయం కావడంతోనే నువ్వు పార్టీకి వచ్చి టికెట్ అడుగుతున్నావు అని చెప్పేసి కూడా అంటున్నారు, ఏమంటారు?
సంవత్సర కాలంగా నేను రాలేదు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు కదా, మరి ఏనాడైనా జిల్లా అధ్యక్షుడు మీ స్థితిగతులేంది, మీ పరిస్థితులేంది, మరి మీకున్న సమస్యలు ఏమన్నా ఉన్నాయా, మరి పార్టీకి ఎందుకు దూరంగా ఉంటున్నారో నువ్వెందుకు మాట్లాడలే? మాట్లాడాలి కదా. మాట్లాడితేనే ఇప్పుడు నన్ను డైరెక్ట్ సస్పెండ్ చేయకుండా షోకాజ్ నోటీస్ ఇచ్చి నువ్వు ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకు పోయినావు అని అనుంటే నేను దానికి సమాధానం ఇచ్చేవాడిని. ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రతిపక్ష ఎమ్మెల్యే, ఇప్పుడు మీ కొడుకు సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, అక్కడికి వేరే పార్టీ వాళ్ళు వచ్చి పన్నులు తీసుకోవట్లేదా? ఇంకో లెవెల్ వస్తలేరా? మీరు ఎలక్షన్ టైంలో ఏ పార్టీలో ఎవరున్నా అన్నా నువ్వు కొద్దిగా ఇన్యాక్టివ్ ఉన్నావు నీ పార్టీలో, నాకు నాకు కొద్దిగా సపోర్ట్ చేయని చెప్పి నువ్వు అడుగుతలేవా? అంటే మీరు చేస్తే తప్పు, మేము చేస్తే ఒప్ప. మేము పోయినాం, దేనికి పోయినాం? మాకు సంబంధించిన మా తండ్రి గారు కాలం చేసి, వాస్తవం చెప్పాలంటే మా తండ్రి గారు కాలం చేసి మొన్నటికి దసరా పెత్రమాస అయినాక మూడు రోజుల వరకు ఎటు పోవద్దు అని చెప్పి మాత్రం నేను చాలామంది కార్యకర్తలతో సర్పంచులతో నేను అనడం జరిగింది. ఇది నిజమా కాదా వాళ్ళ ఎంక్వైరీలో తెలుసుకోమని చెప్పండి. నేను ఇదే మాట అన్నాను, నాకు వన్ ఇయర్ దాకా వీలు పడదు. ఎందుకు అనంటే రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి, నెల నెల కార్యక్రమాలు ఉంటాయి, మాకు అవి సిచ్యువేషన్ సెట్ కాదు.
చివరిగా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కదా, మీరు వేరే ఏదైనా పార్టీకి పోతారా లేకపోతే మీ తదుపరి స్టెప్ ఏంటి?
వేరే పార్టీకి పోయే ఉద్దేశము లేదు, ఎటు పోదలుచుకోలేదు. ఖచ్చితంగా టీఆర్ఎస్లోనే ఉంటాం. మా కేసీఆర్ గారు గత ఇరవై మూడేళ్లలో మీరు ఏం నేర్చుకున్నారు ఆ కేసీఆర్ సార్ దగ్గర అని అంటే ఎంతసేపు కొట్లాడు అని మాత్రమే.
అధిష్టానం దృష్టికి తీసుకుపోయారా దీన్ని? అధిష్టానం దృష్టికి తీసుకుపోయారా ఏమంటున్నారు?
మా మొదటి నుంచి నాకు మా పార్టీలో కేటీఆర్ గారు మనిషి అనే నాకు ఉన్నది. ఎందుకంటే వారు రెండు వేల ఆరు బై ఎలక్షన్ నుంచి నేను అప్పుడు ఇరవై నాలుగేళ్ళ పిల్లవాడిని, అప్పుడు వారితో నేను కలిసి పనిచేయడం జరిగింది. ఆనాటి నుంచి నన్ను ఏమ్రా రాజు అని చెప్పి పేరు పేరు పెట్టి పిలిచే సాన్నిహిత్యం ఉన్నది. కనుక నేను ఖచ్చితంగా ఏ పార్టీలోకి వెళ్ళను. మీరు ఇంకా ఐదేళ్ళ ఇరవై ఎనిమిది నాటి ఎలక్షన్ నాటికి వచ్చి మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పెట్టినా, మీరు ఇంటర్వ్యూ చేసినా ఖచ్చితంగా నేను టీఆర్ఎస్లోనే ఉంటా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఉండి కొట్లాడతా, విత్ ఇన్ the పార్టీలోనే ఉండి కొట్లాడతా. నన్ను సస్పెండ్ చేయడానికి ఒక పర్టికులర్ రీజన్ చెప్పండి, దానికి నేను కట్టుబడి ఉంటా మీరు ఏం చేసినా. కానీ వితౌట్ ఎనీ రీజన్ ఎమ్మెల్యే దగ్గరికి పోవడమే అనుకుంటే మరి ఇవాళ మీ దగ్గర కూర్చున్న ప్రతి వ్యక్తి ఎమ్మెల్యే సాబ్ దగ్గరకు పోయే ఇవాళ జిల్లా కార్యాలయంకి వస్తున్నారు. ఎవరు రాలేదు చెప్పుండ్రి? ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళ వాళ్ళ పనుల కోసం ఎమ్మెల్యే గారి దగ్గర పోతున్నారు, పనులు చేయించుకుంటున్నారు, మళ్ళీ వస్తున్నారు. ఎవరు కూడా కండువా మార్చుకోలే. అయ్యా మేము మీకు ఓట్లు వేసినాం, మీరు మాకు పనిచేసి పెట్టాల్సిందే అని చెప్పి ఒక ప్రేమతోటి వాళ్ళు పోతున్నారు, వస్తున్నారు. నీ నీ నీకు పార్టీకి ఏమైనా వ్యతిరేకం ఎక్కడన్నా వీడియో క్లిప్పింగ్ ఉంటే చూపించండి.
గత ఇరవై ఇరవై మూడు ఏళ్ళుగా బీఆర్ఎస్ పార్టీకి పనిచేశానని చెప్పేసి, తను పార్టీని వీడనని చెప్పేసి ఇదే పార్టీలో ఉండి తన పోరాటాన్ని చేస్తా అని చెప్పి చెప్తున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my three news.